ఏళ్లు గడిచిపోయాయి, అయినా ఆ భయం ఇంకా బాధితులను వెంటాడుతూనే ఉంది. కళ్ల ముందు రక్తం కనపడితే చాలు ఒళ్ళు జలధరించిపోయి కళ్ళు తిరిగిపోయే పరిస్థితి ఇప్పటికీ ఉంది. చిన్న శబ్దం వినపడితే చాలు ఉలిక్కిపడే పరిస్థితుల నుండి వారంతా కోలుకోనేలేదు. ఆ రోజు గురించి అడిగితే వణికిపోతూనే ఉన్నారు. చుట్టుపక్కల ఏదైనా వస్తువు కనపడితే చాలు ఆమడ దూరం పరిగెడుతున్నారు. అదే దిల్సుఖ్ నగర్లో జరిగిన జంట పేలుళ్లలో గాయపడిన వారి పరిస్థితి. ఇక ఆ పేలుళ్లలో మరణించిన వారి కుటుంబాల దయనీయ స్థితి చెప్పలేనిది. జంట పేలుళ్ల నిందితులకు ఊరేసరి అని హైకోర్టు స్పష్టం చేయడంతో బాధితుల కళ్లల్లో భయం వీడి ఆనందం కనపడుతోంది.
ఇక్కడ స్వీట్ మిఠాయిలు పంచుకుంటూ సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఈ రకంగానే న్యాయస్థానాల మీద గౌరవం పెరగాలన్నా, న్యాయస్థానాలు నిజాలని బయట పెట్టాలన్నా, నిజాలు వాళ్ళని ఉరిశిక్ష విధించాలన్నా ఈ రకమైనటువంటి తీర్పులను ఖచ్చితంగా న్యాయస్థానం గుర్తించాలి, ఇవ్వాలి అంటూ మాత్రం వీళ్ళందరూ కూడా మిఠాయిలు పంచుకుంటా ఉన్నారు. వీళ్ళంతా dilsukhnagar bomb blast Anand tiffin centre దగ్గర ఈ bomb blast విక్టిమ్స్ అందరూ కూడా కోర్టు మాకు అనుకూలమైనటువంటి తీర్పునిచ్చింది. హైకోర్టులో మాకు ఏమైనా అనుకున్నారు. రోడ్డు పైన వారందరికీ కూడా మిఠాయిలు పంచుతూ సంబరాలు జరుపుకుంటున్నారు.
2013 సాయంత్రం 6 గంటల ప్రాంతంలో A1 మిర్చి సెంటర్ dilsukh nagar bus stand వద్ద జరిగిన జంట పేలుళ్లు యావత్ భారతదేశాన్ని కంగు తినేలా చేసింది. ఈ పేలుళ్లలో 18 మంది మృతి చెందగా 130 మంది గాయపడిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ ప్రాంతం క్షణాల్లో అల్లకల్లోలమైపోయింది. ఎక్కడ చూసినా ఆహాకారాలు, ఆర్తనాదాలు, చెల్లాచెదురైన మనుషుల అవశేషాలు, రక్తపు మడుగులు, భయంతో కేకలు వేస్తూ పరుగులు తీస్తున్న జనాలు కనపడ్డారు. దీనిపై అటు మలక్పేట్, ఇటు సరూర్ నగర్ పోలీసులు వేర్వేరుగా కేసులు నమోదు చేశారు. అనంతరం ఈ కేసు దర్యాప్తు ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కేంద్రం అప్పగించింది. 3 నెలల పాటు దర్యాప్తు చేసిన ఎన్ఐఏ పేలుళ్లకు పాల్పడింది ఇండియన్ ముజాహిదీన్ ఉగ్రవాద సంస్థ సహ వ్యవస్థాపకుడు యాసిన్ భత్కల్ ప్రధాన నిందితుడని తేల్చింది. ఇతనితో పాటు అసదుల్లా అఖ్తర్, వకాస్, త్యాసిన్ అఖ్తర్, ఎజాజ్ షేక్, సయ్యద్ మక్బూల్ నిందితులుగా గుర్తించింది. ఆ తర్వాత 2013 బీహార్ నేపాల్ బార్డర్లో యాసిన్ భత్కల్ను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. భత్కల్, అతని అనుచరులు వరుసగా పట్టుబడ్డారు. వీరిపై ఎన్ఐఏ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ సాగగా 2016లో కోర్టు ఈ ఐదుగురికి మరణశిక్ష విధించింది. మరణశిక్ష అమలు చేయాలంటే హైకోర్టు నుండి ధృవీకరణ పత్రం తప్పనిసరని తెలిపింది. ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును నిందితులు సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కూడా సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. తాజాగా హైకోర్టు నిందితులు వేసిన పిటిషన్ను తోసిపుచ్చి ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. హైకోర్టు ఉత్తర్వులతో దేశవ్యాప్తంగా ఉగ్రవాద నిరోధక చట్టాల అమలు మార్గదర్శకంగా నిలుస్తుందని న్యాయవర్గాలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నిందితులకు హైకోర్టులో చుక్కెదురైన నేపథ్యంలో వీరికి ఉరిశిక్ష ఎప్పుడు విధిస్తారా అని యావత్ దేశం ఎదురు చూస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.